ఓమెగా మెనస్ మూడు ఫ్యాటీ ఆమ్లాలు. చేపల్లో ఓమెగా మెనస్ మూడు ఫ్యాటీ ఆమ్లాలు అధికంగా ఉంటాయి. ఇవి గుండె సంబంధిత రోగాలను నివారించడంలో, కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో మరియు మెదడును ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. ప్రోటీన్. చేపలు మంచి ప్రోటీన్ సోర్స్. ఇది కండరాల అభివృద్ధికి, శరీరపు రక్షణ వ్యవస్థను బలపరచడానికి మరియు శరీర విరుగుట రికవరీ కొరకు ఉపయోగకరమైనది. విటమిన్లు మరియు ఖనిజాలు. చేపలు విటమిన్ డి, విటమిన్ బి ఒకటి రెండు, ఐరన్, సెలీనియం వంటి ముఖ్యమైన ఖనిజాలు మరియు విటమిన్లను అందిస్తాయి. తక్కువ కొవ్వు. మాంచర్ చేపల మాంసం సాధారణంగా తక్కువ కొవ్వుతో ఉంటుంది. కాబట్టి మాంసాహారాన్ని అంగీకరించే వారికి ఇది మంచి ఆహారంగా ఉంటుంది. కేన్సర్ నిరోధక గుణాలు. కొన్ని చేపలు పసిఫిక్ సాల్మన్ వంటి క్యాన్సర్ నిరోధక గుణాలు కలిగి ఉంటాయి. ఇవి శరీరంలో అనవసరమైన కణాలను, ఫ్రీ రాడికల్స్ అణచేలా సహాయం చేస్తాయి. పాటే దుర్గంధం. చేపలు హార్మోనల్ ఇంబాలన్స్ సమస్యలను తగ్గించి మానసిక ఆరోగ్యానికి కూడా మంచిగా పనిచేస్తాయి. ఆరోగ్యకరమైన జుట్టు, చర్మం. చేపలు విటమిన్ డి, ఒమెగా మెనస్ మూడు ఫ్యాటీ ఆమ్లాలు మరియు ప్రోటీన్తో చర్మం మరియు జుట్టుకు మంచిగా పనిచేస్తాయి.
Like, comment, and subscribe.